ఇది మీరు చూస్తున్నది మధిర దగ్గర శివాపురం అండి. ప్రధానంగా ఇక్కడ వచ్చేసి 2000 ఎకరాలు ఇటు మన అనిగిళ్ళపాడు అలాగే శివాపురం మేజర్ బెల్ట్లు ఇక్కడ వేయడం జరుగుతుంది. తేజ రకాలు, షార్ప్ వన్, అలాగే ఆర్మూరు సెగ్మెంట్లు ప్రధానంగా వీళ్ళు సాగు చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల మీరు ఎటు చూసినా కానీ మిరప తోటలే అండి. ఎటైనా చూడండి మొత్తం మిరప తోటలు. ప్రధానంగా ఇక్కడ బాగా వేస్తారు. మెయిన్ అడ్డా అని చెప్పుకోవచ్చు ఇది. వ్యాపారస్తులు కూడా చాలా దూరం నుండి వచ్చి మిర్చి కూడా కొనుక్కొని పోతూ ఉంటారు ఇక్కడికి. తోటలు ఎట్లా ఉన్నాయి అనేది మీరే చూడండి ఎట్లా ఉన్నాయి అనేది. తోట మొత్తం కూడా కమ్మడం జరిగింది. ప్రధానంగా ముడతలు ఉన్నాయి, అక్కడక్కడ బొబ్బరి చెట్లు కనబడుతున్నాయి. కొన్ని తోటలు అయితే మ్యాక్సిమం కమ్మేయడం జరిగింది. కొన్ని తోటలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ మధిర శివాపురం అలాగే అనిగిళ్ళపాడు పెనుగంచిప్రోలు తోటలు ఇవి. బంతిపూ మొక్కలు వేసుకోని చెప్తున్నారు ప్రతి రైతుకి. బంతిపూ మొక్కలు వేసుకోవడం వల్ల వైరస్ పరాగ సంపర్ణం జరిగి వైరస్కి ఓవర్కమ్ చేయడానికి అయితే మనకి ఈ యొక్క బంతిపూ మొక్కలు ఉపయోగపడతాయి. తోటలు చూడండి నీట్గా ఉన్నాయి. తుఫాన్ ఎఫెక్ట్ చెప్తున్నాడు, మనం చూడాలి. ఒక్కొక్క చేలో అయితే 2-3 క్వింటాలు కూడా కాయలు ఇక్కడ శివాపురం ప్రాంతాలలో పడడం జరిగింది కాయలు అనేది. ఇది మధిర శివాపురం చూడండి. చుట్టుపక్కల ఎక్కడ చూసినా మిరప మేజర్ బెల్ట్ అని చెప్పుకోవచ్చు ఇది. వాటర్ ఫుల్గా ఉంటాయి, గుండీలు ఉంది, అలాగే బోర్లు, వాటర్ వసతి. తోటలు ఇవి ఈ విధంగా అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు చూడండి చుట్టుపక్కల మొత్తం. సో చూడొచ్చు ఇది శివాపురం ఊరు. మీరు చూస్తున్న తోటలు చూడండి, అక్కడక్కడ బొబ్బరి చెట్లు అనేవి కనబడుతున్నాయి. అలాగే తోట చూడండి, మిరప తోటలు ఎట్లా ఉన్నాయి అనేది. శివాపురం, అనిగిళ్ళపాడు, తాళ్ళూరు, ఖమ్మంపాడు దగ్గర ఉన్నటువంటి మిరప తోటలు. మీరు చూస్తున్న తోట చూడండి, దీంట్లో ఖచ్చితంగా ఒక 5 నుంచి 6 క్వింటాల కాయలు పడడం జరిగింది. మొత్తం తోటలు మేజర్ బెల్ట్ అండి ఇది. అందుకనే నేను ఫీల్డ్ చూపిస్తాను మీకు. తోట చూడండి ఎట్లా ఉందన్నది. అక్కడక్కడ వేరుకురుడు ఉంది, కొంచెం ముడతలు తగులుతున్నాయి. కానీ సో ఉన్న తోటలు అయితే పర్లేదు మంచిగా. ముదురు తోటలు, ఈ వర్షాలు పడితే మాత్రం ఇబ్బంది అవుతాయి. ముదురు తోటలు కాబట్టి. ఈ లేత తోటలు. ఈ ఈ లేత తోటలు, కొన్ని ముదురు తోటలు. ऐसा ऐसा है बगीचा इधर। कहाँ भी मुड़ता नहीं, नल्ली नहीं क्या। अभी नल्ली हमको दिसंबर में लगेगा, नवंबर एंडिंग में लगेगा। लगभग बगीचे से भी तेजा सेगमेंट है डालने। మీరు చూస్తున్నారు తోటలు చూడండి. మిరపకాయలు కూడా ఒక్కొక్క చేలో వచ్చేసి మనకి 5 నుంచి 6 క్వింటాల కాయలు పడ్డాయి. అలాగే ఇవన్నీ ముదురు తోటలు. ఇప్పుడున్న తుఫాను మందాని తుఫాన్ ఏమైనా తగిలితే మాత్రం డ్యామేజ్ అవకాశం అయితే ఉంది. ఇప్పటికైతే తోటలు అయితే ఇటు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. మీకు ప్రతి ఒక్కరు కూడా నేను తిరిగి చూపిస్తాను కాబట్టి మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఆ దరిదాకా మొత్తం కూడా మిరప తోటలు. మేజర్ చెప్పాను, 2000 నుంచి 3000 ఎకరాలు మన తాళ్ళూరు, అనిగండ్లపాడు, అలాగే శివాపురం ప్రాంతాలలో సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ పత్తి అనేది తక్కువ వేస్తారు. కోతుల బెడదలు కావచ్చు, ఇతర ఇతర బెడదలు ఉన్నా కానీ మేజర్గా ఇవి ఉంటాయి. సో ఈ విధంగా అయితే ఉంది పరిస్థితి. విస్తీర్ణం వచ్చేసి మనకు వచ్చేసి 35% విస్తీర్ణం తగ్గింది. 35%, 100 ఎకరాల్లో 35 ఎకరాలు అయితే తగ్గడం జరిగింది.